హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో పచ్చి జీడిపప్పు ఎలా కట్ చేసుకోవాలో, ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి మనకు సమ్మర్ సీజన్లోనే దొరుకుతాయండి. వీటితో కర్రీస్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చి జీడిపప్పుతో బోల్డ్ వెరైటీస్ చేసుకోవచ్చండి. పచ్చి జీడిపప్పు మసాలా కర్రీ, పచ్చి జీడిపప్పు ములక్కాడ కర్రీ, పచ్చి జీడిపప్పు మటన్, అలా బోల్డ్ వెరైటీస్ చేసుకోవచ్చు అన్నమాట. మరి లేట్ చేయకుండా పచ్చి జీడిపప్పుని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ జీడిపప్పు కట్ చేయడానికి ఇలాంటి కత్తిపీట తీసుకున్నానండి. తర్వాత ఈ విధంగా పేపర్స్ వేసుకోవాలన్నమాట. తర్వాత చేతికి ఆయిల్ రాసుకోవాలండి, లేదంటే ఏదన్నా గ్లోజెస్ అన్నా సరే వేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు క్లీన్ చేసేటప్పుడు మన చేతులు పాడవకుండా ఉంటాయన్నమాట. అందుకని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలన్నమాట. మనం చేతులకి ఆయిల్ కానీ లేదంటే గ్లోజెస్ కానీ కంపల్సరీగా వేసుకోవాలండి. లేదంటే మన చేతులకి జీడి పట్టేసి బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. అందుకని ఆయిల్ కానీ గ్లోజెస్ కానీ వేసుకుని జీడి పిక్కల్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత కత్తిపీట మధ్యలో పెట్టుకుని కట్ చేసుకోవాలి. అదే మనం చాకుతో కట్ చేసుకున్నామనుకోండి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. మన చేతులు కూడా జారిపోతాయండి. అందుకని ఈ విధంగా కత్తిపీటతో కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. మన ఇంట్లో ఉండే నార్మల్ కత్తిపీటతోటైనా సరే కట్ చేసుకోవచ్చండి. పచ్చి జీడిపప్పుతో బోల్ కర్రీస్ చేసుకోవచ్చండి. పచ్చి జీడిపప్పు మసాలా కర్రీ చాలా బాగుంటుంది. పచ్చి జీడిపప్పు ములక్కాడ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పచ్చి జీడిపప్పు చికెన్ కాంబినేషన్ బాగుంటుంది. అలాగే పచ్చి జీడిపప్పుతో మటన్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీస్ అన్నీ మీకు చేసి చూపిస్తాను. ఈ విధంగా జీడి పిక్కలను అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చాక్తో ఈ విధంగా పప్పుని సపరేట్ చేసుకోవాలి. చూసారు కదండి, చాక్ సహాయంతో ఈ విధంగా పప్పుని సపరేట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా పప్పుని సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాట్ వాటర్లో వేసుకోవాలన్నమాట. హాట్ వాటర్లో వేయడం వల్ల పైన స్కిన్ చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇలా హాట్ వాటర్లో వేసుకుని ఒక పది నిమిషాలు నాననివ్వండి.
టెన్ మినిట్స్ అయ్యిందండి. చూసారు కదా, చాలా చక్కగా పైన స్కిన్ వచ్చేస్తుంది. ఈ విధంగా పప్పు అన్నిటిని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా జీడిపప్పుని శుభ్రం చేసుకున్నాం కదా. ఈ పచ్చి జీడిపప్పుతో కర్రీస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఆ కర్రీస్ కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.